ఉండాలి. సమయంలో మనము కొద్ది నిమిషాలు వాక్యాన్ని విందాము, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ కండ్లు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన, వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఇదిగో నీవు గొప్ప దేవుడు నాయన, మంచి దేవుడు తండ్రి. అయా, మా మంచి కోరుకునే దేవుడు ప్రభువా, మా ఎదుగుదలను కోరుకునే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో తండ్రి ప్రభువా, ఇంతవరకు మీరు మాతో ఉన్నారు, మమ్మల్ని నడిపించారు. ఇదిగో నాయన, ఈ సమయంలో ప్రభువా మేము వాక్య సందేశం కొరకు ఎదురు చూస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడండి నాయన, మీ వాక్యాన్ని మాకు వినిపించండి నాయన. పరిశుద్ధాత్మ సహాయము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాతో మాట్లాడండి, ప్రతి మాట మాకు అర్థం కావడానికి సహాయము దయచేయండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు క్రీస్తు నామమున ఈ ప్రార్థన మనములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, ఈ సమయంలో కొద్ది మాటలు మనము వాక్యాన్ని విందాము. యాకోబు పత్రిక, యూదా పత్రిక మొదటి అధ్యాయము, యూదా పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
యేసుక్రీస్తు దాసుడను యాకోబు సహోదరుడైన యూదా,
యేసుక్రీస్తు దాసుడను
యాకోబు సహోదరుడైన యూదా,
యాకోబు సహోదరుడైన యూదా
తండ్రియైన దేవుని యందు ప్రేమింపబడి
తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి
యేసుక్రీస్తునందు భద్రము చేయబడి
యేసుక్రీస్తునందు భద్రము చేయబడి
పిలువబడిన వారికి.
పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, ఈ యూదా రాసినటువంటి పత్రికలో మనకు కొన్ని శ్రేష్టమైనటువంటి మాటలు మనము ధ్యానిద్దాం. ఇక్కడ యూదా గారు ఒక పత్రికను రాస్తూ ఆ పత్రికలో ఏ మాటలను ఆయన ఉచ్చరించాడంటే, తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి. మనలను కలుగజేసింది తండ్రి అయిన దేవుడు, ఈ సర్వ సృష్టికి ఆధారభూతుడు ఆయన. ఏమండి, ఆయన యెహోవా మనందరికీ తెలుసు. ఈ తండ్రి అయిన దేవుని యందు మనం ఏమి చేయబడుతున్నామంటే ప్రేమింపబడి ప్రేమింపబడుతూ ఉన్నాము. క్రీస్తు యేసునందు భద్రము చేయబడి, ఏంటి, పరిశుద్ధాత్మ యందు మనం ఏం చేయబడుతున్నామట? ఏంటి, పిలువబడుతూ ఉన్నామట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియుల, మూడు విషయాలు మనకు అర్థమైతే మన జీవితం యొక్క ఆంతర్యం ఏంటో మనకు అర్థమవుతుంది. మొట్టమొదటిగా ప్రేమింపబడి, చెప్పాలి, భద్రము చేయబడి, పిలువబడి. ఈ మూడు విషయాలు మనము ధ్యానం చేద్దాం. మొట్టమొదటిగా ప్రేమింపబడి. ప్రియులారా, ఈరోజు చాలామంది లోకంలో ఉన్న ప్రేమల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లోకంలో ఉన్నటువంటి ప్రేమల కోసం ఆరాటపడుతూ ఉంటారు. మనుషుల దగ్గర ప్రేమను సంపాదించుకోవాలి, మనుషుల దగ్గర ప్రేమను పొందుకోవాలని చాలా ఆతృత కలిగి ఉంటారు. మన సర్వసాధారణంగా మన కుటుంబంలో చూస్తాం, ఏంటి భార్య భర్త ప్రేమను పొందు కోరుకుంటుంది, భర్త భార్య ప్రేమను కోరుకుంటాడు, ఏంటి ఆ పిల్లలు తల్లిదండ్రులు ప్రేమను కోరుకుంటూ ఉంటారు. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు అటువంటి పిల్లలు ఏం చెప్తారంటే, మాకు తల్లిదండ్రుల ప్రేమ కరువైపోయిందండి, మాకు తల్లిదండ్రుల ప్రేమ లేదండి అని మనం ఒక్కొక్కసారి కొన్ని మాటలు వింటూ ఉంటాం. ఆ మధ్యకాలంలో ఒక వీడియోలో నేను చూశాను, ఒక ఆమె ఒక ఎయిత్ క్లాస్ చదువుతున్నటువంటి ఒక సహోదరి ఆ మీడియా ముందుకు వచ్చి, మా తల్లిదండ్రులు మమ్మల్ని సరిగ్గా ప్రేమించట్లేదు, మా తల్లిదండ్రులు మమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు, మాతో వారు సరిగ్గా గడపటం లేదు అని ఒక ఒక కుమార్తె ఏంటి మీడియా ముందుకు వచ్చి చాలా కన్నీటితో బాధపడుతుంది. ఆ తల్లిదండ్రులు ఇంట్లోనే ఉన్నారు, తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు, కానీ ఆ తల్లిదండ్రుల ప్రేమ వారికి కరువైపోయిందట ప్రియారా. తల్లిదండ్రులు ఏంటి పిల్లలతో సంతోషంగా ఆనందంగా గడపట్లేదు. ఏంటి ఆ పిల్లలు పిల్లలు ఏమంటున్నారంటే, మా తల్లిదండ్రులు మాతో టైం పాస్ చేయట్లేదు, మా తల్లిదండ్రులు మాతో టైం స్పెండ్ చేయట్లేదు, మా తల్లిదండ్రులు మాతో ఎక్కువగా ఏంటి సమయాన్ని గడపడం లేదు అని బాధపడుతున్నారు. నిజమే కదా, పిల్లలు తల్లిదండ్రులు ప్రేమను కోరుకుంటారు. ఏంటి ఈ విషయం గురించి మనం ఆలోచన చేస్తే, దేవుడిచ్చినటువంటి పిల్లలకు మనం ఎంత ప్రేమను మనం అందిస్తున్నాం, దేవుడు మనకి ఇచ్చినటువంటి పిల్లలను పిల్లలతో మనం ఎంత సమయాన్ని మనం గడుపుతూ ఉన్నాం, ఎంత సమయాన్ని మనము స్పెండ్ చేస్తున్నామని మనం ఆలోచన చేస్తే, చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోరండి, పిల్లలు పట్టించుకోరు. ఏంటి వారు వ్యాపారంలోనో వారి ఉద్యోగంలోనో వారు బిజీ అయిపోతారు తప్ప, ఏంటి వారి గర్భాన్ని పుట్టినటువంటి పిల్లలు పిల్లల గురించి ఆలోచించరు, పిల్లల గురించి పట్టించుకోరు. ఒకానొక టైం వచ్చిన తర్వాత మా పిల్లలు ఎలా తయారైపోయారండి, మా పిల్లలు ఎలా పాడైపోయారండి అని బాధపడుతూ ఉంటారు. సర్వసాధారణంగా ఏంటి చాలా ఎక్కువ ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇవే వార్తలు వినబడుతున్నాయి. నా భార్య నన్ను సరిగ్గా ప్రేమించట్లేదండి, నా భర్త నన్ను సరిగ్గా ప్రేమించట్లేదండి, ఏంటి నా తల్లిదండ్రులు, ఏంటి మా పిల్లలు సరిగ్గా మా ఇంట్లో ఉండట్లేదండి. కొంతమంది పిల్లలు ఇంట్లో గడపట్లేదండి. ఇంట్లో ఏంటి స్కూల్కి వెళ్ళి వచ్చినటువంటి పిల్లలు మళ్ళీ ఎక్కడికి రావాలి? ఇంటి స్కూల్ నుంచి ఇంటికి రావాలి. ఈరోజు చాలామంది పిల్లలు ఇంటి దగ్గర గడిపే సమయం చాలా తక్కువగా ఉందంట. అందుకే ఇంట్లో ఇంటి గురించి సరైనటువంటి బాధ్యత వారికి కలగడం లేదండి. పిల్లలు ఎక్కువ ఎక్కడ గడుపుతారు? ఎక్కువగా మనం ఆలోచన చేస్తే ఎక్కువ స్కూల్స్లో గడుపుతారు, కాలేజెస్లో గడుపుతారు. తర్వాత ఎక్కడ గడపాలి?
ఏంటి కుటుంబంతో గడపాలి, ఇంటి దగ్గర గడపాలి. కానీ చాలామంది పిల్లలు ఎక్కడ గడుపుతున్నారు? రోడ్ల మీద గడుపుతూ ఉన్నారు, ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో గడుపుతూ ఉన్నారు. దానివల్ల వారి జీవితానికి వారే ఏంటి నాశనాన్ని కొని తెచ్చుకుంటున్నారండి. ఈరోజు మనం ఆలోచన చేస్తే తండ్రి అయిన తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి అంటే ఏంటి? మనము దేవుని చేత ప్రేమింపబడాలి. ఎప్పుడైతే మనము దేవుని చేత ప్రేమింపబడిన వారుగా మనం ఉంటామో తల్లిదండ్రులను ప్రేమించేవారుగా ఉంటాం, భార్యను ప్రేమించేవారుగా, భర్తను ప్రేమించేవారుగా, ఆ బిడ్డలను ప్రేమించేవారుగా మనం ఉంటాం. ఏంటి దేవుని యందే మనము ప్రేమింపబడకపోతే ఈరోజు ప్రేమ ఏంటో మనకు అర్థం కాదు. ప్రేమ ఏంటో మనకు అర్థం కాదు ప్రియులారా. ముందు దేవుని యందు దేవుని యందు మనం ఏం ప్రేమించబడాలి, దేవుని చేత మనం ప్రేమించబడాలి. మనం ఆలోచన చేద్దాం, నేను దేవుని చేత ప్రేమించబడుతున్నానా? నా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడా? యిర్మీయా గ్రంథం చూడండి ఒక్కసారి. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము, త్వర త్వరగా యిర్మీయా గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనము. ఇక్కడ మంచి మాట కనబడుతుంది. చాలా కాలము క్రిందట
యెహోవా నాకు ప్రత్యక్షమై
యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను శాశ్వతమైన ప్రేమతో ఆ నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువ కాని ఎడల కృప చూపుచూ ఉన్నాను.
ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను.
ప్రియరా, దేవుడు ఏమంటున్నాడట? చాలా కాలం కిందట యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఎలాగంటున్నాడు, ఏమని? శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, నేను ప్రేమిస్తున్నాను కనుకనే విడువ కాని ఎడల కృప చూపిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ కూడా. ప్రియరా, దేవుడు మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి మన పైన ఆయన ఏం చూపించాడు? కృప చూపించాడు. కృప ఉంది కనుక నువ్వు సజీవుడుగా ఉన్నావు, కృప ఉంది కనుక నువ్వు సజీవురాలుగా ఉన్నావు, కృప ఉంది కనుక ఆయన సన్నిధిలో ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. కృప లేకపోతే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదండి. కృప లేకపోతే ఆయన సన్నిధిలో కూర్చునే వాళ్ళం కాదు. కృప లేకపోతే ఇలా ఆరోగ్యవంతులుగా ఏంటి ఇలా బ్రతికి ఉండే వాళ్ళం కాదు మనం. కృప ఉంది గనుక, కృప ఎందుకు ఉందంటే ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు గనుక, ఆయన మనం ప్రేమిస్తున్నాడు గనుక ఆయన మన పట్ల కృప చూపిస్తూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఆయన ప్రేమామయుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ చెప్పండి, మన దేవుడు, మన దేవుడు, మన దేవుడు. అందరూ చెప్పాలి, మన దేవుడు, మన దేవుడు ప్రేమామయుడు. ఆయన ప్రేమ అయి ఉన్నాడు ప్రియులారా. ఏంటి అటువంటి ప్రేమ అయి ఉన్న దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఆ దేవుని చేత మనము ప్రేమించబడుతున్నామా లేదో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మనం చెప్పుకుంటున్నాం, ప్రభువా నన్ను ప్రేమించు ప్రభువా, నన్ను ప్రేమించు ప్రభువా అంటున్నాం. ఏంటి మనము ప్రేమించబడ్డానికి మనము ఆయనకి ఏంటి మనము దగ్గరగా ఉన్నామా? మనము సమీపంగా ఉన్నామా? దేవుడు మనల్ని ప్రేమించే రీతిగా, మనం అర్థం చేసుకునే రీతిగా మనం ఉన్నామా? అసలు మనం దేవునికి అర్థమయ్యే రీతిగా మనం ఉన్నామా?
ఏంటి, మనల్ని ఎవరైనా ఒక వ్యక్తి ప్రేమించాలంటే ఏం చేస్తారు? ఏం చేయాలి? ఆ వ్యక్తికి మనకు అర్థం కావాలి. ఆ వ్యక్తికి మనం అర్థమైతేనే ఆ వ్యక్తి మనల్ని ప్రేమిస్తాడు. అర్థం కాకపోతే ప్రేమించగలడా? ప్రేమించలేడు. అర్థమైతేనే ప్రేమ కలుగుతుంది. అలాగే ప్రేమ మనము దేవునికి అర్థం కావాలి. మన స్టేటస్ ఏంటో మనకు దేవునికి అర్థం కావాలి. మన స్థితిగతులు ఏంటో దేవునికి అర్థం కావాలి. మనం ఏంటో ఒక క్లారిటీ మనకున్నప్పుడు ప్రియరా దేవుని ప్రేమను మనం పొందుకుంటాం. ఏంటి, శాశ్వతమైన ప్రేమతో ఆయన ప్రేమిస్తాడండి. మనుషులు ప్రేమించే ప్రేమ శాశ్వతమైన ప్రేమ ప్రేమ అండి. మనుషులు శాశ్వతమైన ప్రేమతో మనం ప్రేమిస్తారా? ప్రేమించరు, ప్రేమించరు. నువ్వు అనుకుంటున్నావు ఏంటి ఈ ప్రేమ చాలా బాగుంది, నన్ను చాలా చక్కగా ప్రేమిస్తా అనుకుంటున్నా, కానీ కొంతకాలమే మనుషుల ప్రేమ మోసపూరితమైనది. అవ్వలు ఎలాంటి వారైనా కూడా, వారు నీతో ఎలాంటి రిలేషన్ కలిగి ఉన్నా కూడా అది కొంతకాలమే. అది ఆ ప్రేమలో స్వార్థం ఉంటుంది ప్రియారా. కానీ మనము దేవుని ప్రేమను పొందుకునే వారంగా ఉండాలి. దేవుని ప్రేమను మనం ఆశ్రయించాలి. దేవుని చేత మనము ప్రేమింపబడాలి, ప్రేమించబడాలి, ప్రేమింపబడాలి. దేవుని చేత మనము ప్రేమించబడినప్పుడు ప్రియ మన కుటుంబాలు దీవెనకరంగా ఉంటాయి. దేవుని చేత మనం ప్రేమింపబడినప్పుడు మన కుటుంబాలు ఏంటి ఆశీర్వాదకరంగా ఉంటాయి. దేవుని ప్రేమే మన కుటుంబంలో లేకపోతే, దేవుని ప్రేమే మన జీవితంలో లేకపోతే ఆయన ఆశీర్వాదాలు, ఆయన దీవెనలు మన కుటుంబంలో ఉండవు. దేవుని చేత మనం ప్రేమించబడాలి ప్రియ. చాలా మంది దేవుని ప్రేమను కోరుకోరు, ఆశీర్వాదాలే కావాలి. ఏంటి నా నాకు మంచి స్థితి కావాలి. కొంతమందికి ఆశీర్వాదాలతో పని లేదు. నా బ్రతుకు నాశనం అయిపోయినా పర్లేదండి, ఆశీర్వాదాలు ఎందుకండి? ఆశీర్వాదం లేకపోతే నువ్వు ఎలా బ్రతుకుతావు? ఆశీర్వాదం లేకపోతే నీ నా నిన్ను బట్టి దేవుని నామం ఎలా మహిమపరచబడుతుంది? నీ జీవితంలో ఏంటి దీవెనలు లేకపోతే నీ జీవితానికి అర్థమేముంది? రోడ్డు మీద చాలా బ్రతుకుతున్నారు కదా, రోడ్డు మీద చాలా బ్రతుకుతున్నారు ప్రియరా. ఏంటి మన కుటుంబంలో దీవెనలు కావాలి, మన కుటుంబంలో ఆశీర్వాదాలు కావాలి. అవి దేవుడిచ్చేదే కావాలి తప్ప ఏంటి ఏంటి అన్యాయపూరితమైనటువంటి ఏంటి ప్రియరా భయ ఇంకా భయంకరంగా లోకంలో ఉన్నటువంటి వాటి పరంగా మనం ఉండకూడదు. దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదం చిన్నదైనా కూడా అది నీకు మేలుకరంగా ఉంటుంది, అది నీకు దీవెనకరంగా ఉంటుంది, నీ కుటుంబానికి అది శ్రేయస్కరంగా ఉంటుంది. కనుక ప్రియరా మనము దేవుని దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందాలి అంటే మనము దేవుని చేత ప్రేమింపబడాలి. అందరూ దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. శ్రద్ధగా దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా మనం చేస్తున్నాను. రెండవ మాట, క్రీస్తు యేసునందు భద్రము చేయబడి. మనం ఏమి చేయబడాలంటే క్రీస్తు యేసునందు భద్రము చేయబడాలి. ఆరో వచనం చదవండి ఒక్కసారి. ఆరో వచనం
మరియు
యూదా పత్రిక.
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచి దేవ దేవదూతలు
మరియు ఆ ఆ ఆ ఆ
మహాదినమున
మరియు తమ ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాలములతో ఆయన బంధించి భద్రము చేసెను.
ప్రధాన
ఏంటి ఏం చేశాడంట? బంధించి భద్రము చేశాడంట. ఎక్కడా? ఎక్కడా? కటిక చీకటిలో. ఏంటి కటిక చీకటిలో అపవాదిని దేవుడు ఏం చేశాడు? యేసుక్రీస్తు బంధించాడు, అక్కడ భద్రం చేశాడండి. ఏమంటే చూసావా, మంచి మాటలు కనబడుతున్నాయి. ప్రధానత్వమును నిలుపుకొనక తమ నివాస స్థలమును విడిచిన దేవదూతలను. అంటే కొంతమంది నివాస స్థలాన్ని విడిచిపెట్టేస్తారు, దేవుడిచ్చిన అధికారాన్ని ఏంటి సరిగ్గా ఉపయోగించరు. ఇక్కడ ఏమన్నాడు? ప్రధానత్వం నిలుపుకొనక. దేవుడు ఒక కుటుంబంలో ఏంటి ఒక అధికారం ఇచ్చినప్పుడు, ఒక బాధ్యత ఇచ్చినప్పుడు దాన్ని మనం కొనసాగించాలి, దానికి మనం కట్టుబాటు కలిగి ఉండాలి. ఏదైనా అధికారం ఇచ్చినా, ఏదైనా ఏదైనా నీకు దేవుడు ఒక గుర్తింపు ఇచ్చినా, ఏదైనా ఒక హోదానిచ్చినా దానికి నువ్వు లోబడి నువ్వు ముందుకు సాగాలి. చాలామంది దాన్ని ఉపయోగించుకోరు, ఆ ఆధిక్యతను ఉపయోగించుకోరు, ఆధిక్యతను ఉపయోగించుకోరు. తర్వాత తమ నివాస స్థలములను విడిచిన దేవదూతలను. ఏంటి కొంతమంది ఏంటి తనకున్నటువంటి స్థితిని విడిచిపెట్టేస్తారు, తనకున్నటువంటి ఆధిక్యతను విడిచిపెట్టేస్తారు. అర్థమవుతున్నాయి దేవుని మాటలు ప్రియ? తమకు దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను, స్థితిని, హోదాని విడిచిపెట్టేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నాడు తర్వాత ఏమంటున్నాడు? ఏంటి మహాదినమున జరుగు తీర్పు వరకు ఏంటి వాళ్ళు ఏం చేస్తారట? బంధించబడతారండి, బంధించబడతారు. చూడండి, అదే అధ్యాయంలో పదమూడవ వచనంలో మంచి మాట కనబడుతుంది. తమ అవమానమును నొరుగు వెళ్ళగ్రక్కు వారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పు తిరుగు చుక్కలుగాను ఉన్నారు. అనేక మంది వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. అంటే కొంతమంది మార్గము తప్పి తిరిగిపోతున్నారట. ఎవరు తిరిగిపోతున్నారు మార్గం తప్పి? ఎవరి మీద ఎవరిని అనగలం? మనకు అర్థమైపోతుంది మార్గం తప్పి తిరుగుతున్నామా లేదా, నేను ఏ మార్గంలో వెళ్ళాను వెళ్తున్నాను, నేను తిన్నని మార్గంలో వెళ్తూ ఉన్నానా? యేసయ్య అన్నాడు కదా యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయంలో, నేనే మార్గమును అని చెప్పాడు కదా, ఆ మార్గంలో నేనున్నానా? నా మార్గం ఎలా ఉంది? ప్రియరా, మనకు అర్థమైపోతుందండి. ఏంటి అలాంటి వారి కోసం ఏం చేయబడిందట? గాఢాంధకారము భద్రము చేయబడి ఉందట, మార్గము తప్పి తిరిగే వారి కొరకు. ఏంటి కుటుంబంలో ఏంటి బాధ్యతలు పట్టించుకోలేని వారు, కుటుంబంలో కుటుంబ బాధ్యతలు మొయ్యలేని వారు, కుటుంబ వ్యవస్థను సరిగ్గా నడిపించుకోలేని వారు, సంఘంలో సరైనటువంటి బాధ్యత కలిగిన వా కలి కలిగి లేనివారు, మార్గము తప్పి తిరుగుతున్న వారి కొరకు ఏం చేయబడిందంటే ఆ గాఢాంధకారం. అంటే కొంతమంది మార్గాన్ని తప్పి తిరిగిపోతూ ఉంటారు.
మార్గాన్ని తప్పి తిరిగిపోతూ ఉంటారు ప్రియారా. ఏంటి, దేవుడిచ్చినటువంటి ఇంటి దగ్గరికి రారు, దేవుడిచ్చినటువంటి ఇంట్లో ఇంట్లో ఉండరు. ఏంటి, మార్గాన్ని తప్పు తిరుగుతూ ఉంటారు, మార్గాన్ని తప్పు తిరుగుతూ ఉంటారు ప్రియారా. దేవుడు మనకు ఒక మార్గాన్ని నిర్దేశించాడు, ఒక మార్గాన్ని ఇచ్చాడు. ఇదిగో మీరు ఈ మార్గంలో వెళ్ళాలి, మీరు ఈ మార్గంలో వెళ్తే మీ ప్రయాణం క్షేమకరంగా ఉంటుంది, సురక్షితంగా ఉంటుంది, అప్పుడు మీకు ఎటువంటి హాని కలగదని దేవుడు మనకు ముందే చెప్తాడు. కానీ మనం ఆ మార్గంలో వెళ్ళం. ఏంటి, మనకి ఇష్టమైన మార్గాలు మనం ఎంచుకుంటాం. మనకి ఇష్టమైన మార్గాలు మనం మనము ఎంచుకొని ప్రియారా, మనకి ఇష్టమైన మార్గంలో మనం వెళ్ళిపోతూ మనం ఏం చేస్తాం తెలుసా? మార్గము తప్పిపోతూ ఉంటాం. అందుకే యెషయా గ్రంథంలో అంటాడు కదా, అందరూ తమ సొంత మార్గములకు వెళ్ళి ఏమన్నాడు? దారి తొలగి ఉన్నారు, మార్గం తొలగిపోయారట. అయ్యో, మన స్థితి ఏమిటి, మన పరిస్థితి ఏమిటి, మన బాధ్యత ఏమిటి, నా నా జీవితం ఏంటి ఏంటి ఇవేమి ఆలోచించకుండా చాలామంది మార్గం తప్పి తిరిగిపోతున్నారు. మార్గము ఏంటి, పక్క మార్గం నుంచి వెళ్ళిపోతున్నారట, రాంగ్ రూట్ నుంచి వెళ్ళిపోతున్నారట. ఏంటి, రోడ్ల మీద ట్రాఫిక్ పోలీసులు పెడతారు, ఇది వన్ వే, ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్ళకూడదు, ఇలా వెళ్తే ప్రమాదం జరుగుతుంది. ఏంటి, ఈ యాక్సిడెంట్లు జరగకూడదనే ఈ యొక్క ట్రాఫిక్ నిబంధనలు పెడుతూ ఉంటారు, ఈ ట్రాఫిక్ రూల్స్ పెడుతూ ఉంటారు, పాటించరు. ఏంటి, బండి బండి నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ కావాలి, కారు నడపాలంటే డ్రైవింగ్ లైసెన్స్ కావాలి. అవేమి మనకు అవసరం లేదు, ఇష్టం వచ్చినట్టు బండ్లు నడిపేస్తుంటారు, యాక్సిడెంట్లు అయిపోతూ ఉంటాయి, ప్రమాదాలు జరిగిపోతూ ఉంటాయి. ఎన్ని బండ్లు అండి, నిన్న త్రీ టౌన్ స్టేషన్లో చూస్తే, టూ టౌన్లో స్టేషన్లో చూస్తే ఒక వెయ్యి ఒక ఐదు వందల బండ్ల కన్నా ఎక్కువ ఉన్నాయండి. ఏం బండ్లు అవన్నీ? డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా నడిపేసే బళ్ళు ఉంటాయి చూస్తే, యాక్సిడెంట్లు అయితే అవన్నీ సీల్ చేస్తారు వాళ్ళు. ఏంటి ఈరోజు ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటి? రూల్స్ పాటించకపోవడం. ఎక్కడెక్కడ హైవే రోడ్లలో మీ మీ స్పీడ్ లిమిట్ థర్టీ కిలోమీటర్స్, మీ స్పీడ్ లిమిట్ ఎయిటీ కిలోమీటర్స్, మీ స్పీడ్ లిమిట్ ఏంటి ఫార్టీ కిలోమీటర్స్ అని రాస్తారు, కానీ పాటించరండి. ఏంటి ప్రియరా, ట్రాఫిక్ రూల్స్ పాటించరు, ఇష్టమైన ఇష్టంగా వెళ్ళిపోతుంటారు, ఇష్టం వచ్చినట్టుగా వెళ్ళిపోతుంటారు. ప్రియరా, యారో మార్క్స్ ఉంటాయి, ఏంటి అక్కడ డివైడర్స్ ఉంటాయి, అక్కడ వైట్ కలర్తో లైన్స్ ఉంటాయి, మనము ఏ వేలో వెళ్ళాలి, ఏంటి హెవీ వెహికల్స్ ఏ వేలో వెళ్ళాలి, లైట్ వెహికల్స్ ఏ వేలో వెళ్ళాలి ఉంటాయి. కానీ కొంతమంది పెద్ద పెద్ద ట్రక్కులు కూడా ఇష్టం వచ్చినట్టు ఎలా తిప్పుతాడు, అలా తిప్పుతాడు, ఎలా తిప్పుతాడు, ఎలా పోతుంటాడు, ఏమవుతుంది? ప్రమాదాలు జరుగుతున్నాయి. దేవుడు కూడా ప్రియరా మనకు ఒక మార్గాన్ని ఇచ్చాడు ఆయన. ఆ మార్గంలో మనం వెళ్ళాలి. ఆ మార్గంలో వెళ్తేనే మనం క్షేమంగా ఉంటాం, భద్రంగా ఉంటాం. కానీ మన ఇష్టం వచ్చినటువంటి మార్గంలో మనం వెళ్ళిపోతే ఏంటి ప్రియరా, మన జీవితానికి మనమే ఆటంకాలు కొని తెచ్చుకునే వారుగా ఉంటాం. మనకి ఇష్టమైనటువంటి మార్గంలో మనం వెళ్ళిపోకూడదు, మనకు నచ్చిన మార్గంలో మనం వెళ్ళిపోకూడదు. యోహాను సువార్త పదో అధ్యాయము, యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పై ఇరవై ఏడో వచనం చదువుదాం.
చదవాలి. ఇరవై ఏడో వచనం. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి ఆ అపహరింపడు. ఆ వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతి నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. నేను నా తండ్రి ఏకమై ఉన్నలాగున ఉన్నామని వారితో చెప్పును. ఏండి, నా గొర్రెలు నా స్వరము విను అని యేసుక్రీస్తు వారు అంటున్నాడండి. ఏండి, సంఘాన్ని గొర్రెలతో పోల్చాడు. గొర్రెలతో పోల్చి గొర్రెలు ఏం చేస్తాయట? ఏంటి, మాట వింటాయండి. అందుకే గొర్రెలతో పోల్చాడు. ప్రియరా, మీరు ఎప్పుడైనా గొర్రె యొక్క చర్మాన్ని ఒలుస్తున్నాడు మీరు చూసారో లేదో కానీ గొర్రె అక్కడే ఉంటుందండి. ఆ మిషన్ తోటి దానికి ఉన్నటువంటి వెంట్రుకలన్నీ తీర్చే తీసేస్తారు, కానీ గొర్రె ఎక్కడికి పారిపోదు, అక్కడే ఉంటుంది. ప్రియరా, గొర్రెలు ఏం చేస్తాయట? మాట వింటాయటండి. మాట వింటాయి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. ఏంటి, ఆయన ఎంత నమ్మకంతో చెప్తున్నాడండి. ఎంత ఏంటి ఎంత నమ్మాడో ఒకసారి ఆలోచన చేయండి. ఎంత నమ్మకపోతే ఆ మాట చెప్తాడు ఆయన. ప్రియరా, ఏంటి, ఒకవేళ నేను లేననుకోండి, ఒక మీటింగ్ పెట్టాలి ఈరోజు రాత్రికి, నేను కోటిపల్లిలో రావడానికి లేట్ అవుతుంది, ఆ మీటింగ్ ప్రారంభమవుతుందా? నాకు అక్కడ నమ్మకం ఉంటుందా? నేను లేకపోయినా మా మా ప్రియులు మా మా సంఘస్థులు అన్ని పనులు చూసుకుంటారండి, అక్కడ సంఘం అన్ని పనులు వాళ్ళే చేసేసుకుంటారని అని నాకు ధైర్యం ఉంటుంది అక్కడ. నాకు నేను ఉంటేనే నాతో సహకరించట్లేదు. ఏంటి, నేను ఎక్కడో ఉండి ఈరోజు మీటింగ్ ఉంది మా చర్చిలో, అన్ని వాళ్ళే చూసుకుంటారు, నేను టైంకి వెళ్తే చాలు వాకింగ్ చెప్పడానికి అనేటువంటి నమ్మకం నాకు కలుగుతుందా? కానీ యేసయ్య ఏమన్నాడు తెలుసా? నా గొర్రెలు నా స్వరము వినును, అవి నా మాట వింటాయి, నన్ను వెంబడిస్తాయి, అవి నా భారాన్ని కలిగి ఉన్నాయి, నా బాధ్యతను కలిగి ఉన్నాయి నా గొర్రెలు, అవి నన్ను దాటి ఎక్కడికి వెళ్ళిపోవు, అవి అవి చక్కగా నేను చెప్పిన మార్గంలో నడుస్తాయి అని యేసయ్య చెప్తూ ఉన్నాడండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఒక రాత్రి చెప్పాను కదా, ఒక కుటుంబం, సంఘము ఒక కుటుంబం అండి. ఒక కుటుంబంలో తండ్రి ఉంటాడు, తల్లి ఉంటుంది, బిడ్డలు ఉంటారు, ఏంటి చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు, అందరూ ఉంటారు. ఆ కుటుంబంలో ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ కలిగి ఉంటారు. ఏంటి, ఎంతమంది ఉన్నా అది కుటుంబమే కదా. కుటుంబంలో ఎన్ని పేర్లు ఉంటాయి? ఎంతమంది ఉంటే అన్ని పేర్లు ఉంటాయి.
ప్రియరా ఏంటి, మన సంఘంలో ఎంతమంది ఉన్నా, చిన్నపిల్లలు ఉన్నా, పెద్దవాళ్ళు ఉన్నా, చదువుకున్న వాళ్ళు ఉన్నా, చదువుకోలేని వాళ్ళు ఉన్నా, ఏంటి ఏ పని లేని వాళ్ళు ఉన్నా, ఏంటి పనిపాటుల్లో బిజీగా ఉన్నవారైనా మనమందరం కూడా ఒక కుటుంబం, కుటుంబం యొక్క క్షేమం కొరకు, కుటుంబం యొక్క శ్రేయస్కర కొరకు ఏంటి మనము పాటు పడేవారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడే ప్రియరా ఆ కుటుంబానికి ఒక గౌరవం ఉంటుంది, ఆ కుటుంబానికి విలువ ఉంటుంది. ఈరోజు చాలా కుటుంబాలకు విలువలు తగ్గిపోతున్నాయి. ఎందుకో తెలుసా? నేను రాత్రి చెప్పాను కదా, కుటుంబాలు ఏమైపోతున్నాయి? విచ్ఛిన్నమైపోతున్నాయి. ఎందుకంటే నడిపించే వారికి సరైనటువంటి ఆలోచన, అవగాహన, బాధ్యత, భారము లేనప్పుడు ఆ కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉంటాయి. అవి లోబడే తత్వం కొంతమందికి ఉండదు, మాట వినే తత్వం కొంతమందికి ఉండదు. ఈరోజు ఎంతమంది పిల్లలు ఇంట్లో వాళ్ళకి ఎదిరించట్లేదు. ఒకానొక టైం వచ్చినప్పుడు నష్టపోయేది ఎవరు? వాళ్ళే నష్టపోతారండి. ఇప్పుడు ఏంటి మాట వింటే రేపు మన కుటుంబాలు, మన బిడ్డలు ఏంటి వాళ్ళు ఆశీర్వదించబడడం మనం చూస్తాం. రేపు పొద్దున మన కళ్ళ ముందే వాళ్ళు పాడైపోతూ ఉంటారు. వారు ఎందుకు అలాగైపోయారంటే చెప్పినప్పుడు వారు వినలేదండి అని మనం చెప్తాం కదా. మేము చెప్పామండి, వినలేదండి. ఏంటి నిన్న పాస్టర్ గారు ఒక మాట చెప్పారు. ఆ సంఘంలో ఒక అమ్మాయికి ఒక సంబంధం వచ్చింది. సంబంధం వచ్చినప్పుడు ఏంటి మరి ఏం చెప్తారు? సేవకుడు సేవకుడు చెప్తారు, అయ్యా ఇగోండి పాస్టర్ గారు పలానా సంబంధం వచ్చిందండి మా అమ్మాయి కంటే. అయితే ఆ పాస్టర్ గారు అన్నారంట, ఓకేనమ్మా చాలా మంచిది, మరి పెండ్లి కొడుకు ఎవరు ఏంటంటే, అయితే పెళ్లి కొడుకు పలానా వ్యక్తి అని చెప్పినప్పుడు ఏంటి ఆ పలానా వ్యక్తి ఎవరో ఆ పాస్టర్ గారికి ఆల్రెడీ తెలుసు. అప్పుడు అన్నారంట, అమ్మా ఆ పాస్టర్ ఆయనకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందమ్మా, ఇదిగో రెండో పెళ్లి కూడా చేసుకున్నాడమ్మా, అలాంటి వ్యక్తిని మరలా పెళ్లి చేసుకుంటారా అంటే, అంటే లేదండి అవన్నీ క్లియర్ అయిపోయినాయి ఏంటంటే అవంట అదంతా కాదటండి అంటే, లేదు లేదమ్మా ఆ వ్యక్తి నాకు తెలుసమ్మా, పెళ్ళిళ్ళు అయిపోయినాయి అమ్మా ఆయనకి, ఆ వ్యక్తి చాలా మోసగాడమ్మా అంటే అస్సలు వినలేదట, అస్సలు వినలేదట. అయితే కొంతకాలం విన్నట్టుగా ఉందట కానీ వినలేదట. అదే పాస్టర్ గారు ఆ పెళ్ళికి వెళ్ళలేదటండి. నేను రానమ్మా మరి, ఎందుకంటే ఆ వ్యక్తికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, నువ్వు అలాంటి వ్యక్తిని మళ్ళీ పెళ్లి చేసుకుంటానంటున్నావేంటి, ఇది చాలా తప్పు పొరపాటు అని చెప్పి ప్రియరామ్ ఏంటి మొత్తం మీద కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఓ చాలా ఘనంగా అందరంగా చాలా ఏంటి వివాహం చేసుకున్నారట. చేసుకున్న తర్వాత ఏంటి ప్రియరా ఒకానొక టైం వస్తుంది, ఒకానొక టైం వస్తుంది, ఆ జీవితం ఎలా పతనమైపోతుందో, ఎలా నాశనం అయిపోతుందో ఏంటి అప్పుడు అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం కాదు. ఆ పాస్టర్ గారు అంటారు అంటున్నారు ఏంటి నేను చెప్తానండి, ఒకవేళ ఆ టైంకి ఇలా ఉంది నా పరిస్థితి అంటే, నేను ముందే చెప్పాను కదమ్మా, వింటారా? వినరు. ముందు చెప్పినప్పుడు ఎవరు వినరు. నాకు అన్నీ తెలుసండి పాస్టర్ గారు, మీకేం తెలుసండి అంటారు. చిట్ట చివరికి నాశనం అయిపోయేది ఎవరు? వాళ్ళే. ఏంటి చాలా భయంకరమైనటువంటి పరిస్థితి కదా, ఎంత దారుణం. మోసగాడు ఎన్ని మోసాలని చేస్తాడు.
ఏంటి మనం మోసపోవాలని ఉందా? వాడి దగ్గరికి వెళ్ళి మోసపోయారండి, మోసపోయాడు. ఏంటి ఈరోజు బాగానే కొనసాగుతుంది ఈ జీవితం, కొంతకాలం తర్వాత ఏంటి అప్పుడు అవతలోళ్ళు కూడా వస్తారు, బయట పడుతుంది. అప్పుడు మొత్తం ఈ కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాలి. వారందరూ అంటారు, ఏమ్మా నీకు బుద్ధి జ్ఞానం లేదా, చదువుకున్నావు కదా, ఇంత చదువు చదువుకొని ఇలాంటి పరిస్థితి ఇలాంటి పని ఎందుకు చేసావని పోలీసులు అంటారు, లాయర్లు అంటారు, అందరూ అంటారు. ప్రియులరా, ఏంటి చెప్పే మాట వినకపోవడం వల్ల ఈరోజు చాలామంది అవమానాలు పాలైపోతున్నారు. చెప్పిన మాట పాటించకపోవడం వల్ల చాలామంది నిందల పాలైపోతున్నారు. వినరు, చెప్తే వినేవారు లేరండి ఈ రోజుల్లో. ఏంటి వినేవారు కరువైపోయారు, చెప్పేవారు కనుమరుగైపోయారు అనుకుంటున్నాం. కానీ లేదు లేదు, చెప్పేవారు చాలామంది ఉన్నారు, వినేవారే లేరండి, విని పాటించేవారు లేరు. నేను మా స్కూల్లో మా మాస్టర్ గారు ఒక మాట చెప్పారు, రే వినేవాడు గొప్పవాడా చెప్పేవాడు గొప్పవాడు అన్నారు. నేనన్నాను చెప్పేవాడే గొప్పవాడండి అని అన్నాను. కాదు కాదురా, వినేవాడు గొప్పవాడురా అన్నారు. అదేంటి సార్ అంటే, ప్రియరా ఆయన చెప్పాడు, చెప్పడం ఎవరన్నా చెప్తారు మంచి మాటలు, వినేవాళ్ళు మంచి మాటలు వినేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఏంటి వంద మందిలో మంచి మాటలు వినేవారు ఎంతమంది? వంద మందిలో యేసయ్య మార్గం నడిచేవారు ఎంతమంది? నా గొర్రె నా స్వరము వినును అని యేసయ్య చెప్పాడు. ఒక గొర్రె ఏమైపోయింది? తప్పుపోయింది, గొర్రె నాశనం అయిపోయింది. యూదా, ఇస్కరియోతు యూదా. ప్రియరా నేనంటాను, చెప్పడము ఎంత ప్రాముఖ్యమో వినడం కూడా అంతే ప్రాముఖ్యం. నేను చెప్పడం, నేను చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోతాను. రోజు మీ ఇంటి దగ్గరికి వచ్చి, మీ చెవి దగ్గరికి వచ్చి ఇలా ఉండాలి, ఇలా చేయాలని చెప్పగలనా? చెప్పలేను కదా. ఆదివారం మీరు అందరూ వస్తారు. వచ్చిన తర్వాత ఒక అరగంట సేపు సేవకుడిగా ఒక నాలుగు మంచి మాటలు, దేవుని వాక్యాలు చెప్పి మీకు మీకు వినిపిస్తాను. తర్వాత మీ జీవితం మీది, మీ పరిస్థితి మీది. ప్రియరా ఏంటి ఆ మాటలు విని ఆ మాటల ప్రకారంగా జీవించాలి, ఆ మాటల ప్రకారంగా బ్రతకాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సింది ఎవరు? మీరే. నేను ఇక్కడ చెప్తాను, ఇదే వాక్యం గంగవరంలో కూడా చెప్తాను. వాళ్ళు చాలా సంతోషిస్తారు, చాలా ఆనందిస్తారు. ఇక్కడేం చేస్తున్నారు మీరు? తలపోడు వచ్చేస్తున్నారా బాబు, ఏం వాక్యం చెప్తున్నాడు మాకు, మాకేం అర్థం కావట్లేదు, ఇదిగో పలానా సంఘంలో భలే చెప్తున్నారంట అని మనం అనుకుంటాం. ఆ సంఘంలో మంచి మంచి లైటింగ్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, ఆల్టెక్లు ఉన్నాయి, మొత్తం మొత్తం అన్ని డిస్కో లైట్స్. ఏమన్నా అలాగే వెళ్ళిపోయారండి చాలామంది, అలాగే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ స్థానిక సంఘాలు ఇంత కష్టపడి ప్రయాసపడి జీవితాలు త్యాగం చేసి ఏంటి మీకోసం ప్రార్థన చేసి మీకోసం తిరిగి ఏంటి మీకు బాగోకపోయినా, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మీ బాగోగులు కోరుకుని మీ గురించి మోకాలేసి ప్రార్థన చేసి మీకు ఏ కష్టం వచ్చినా మీకు అందుబాటులో ఉండి మీకు సలహాలు ఇచ్చి సూచనలు ఇచ్చి మీ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా, ఏంటి ఏ అపకారం జరిగినా, ఏంటి ఏ కీడు జరిగినా, మేలు జరిగినా మీతోనే ఉండి మీ సుఖదుఖాల్లో మీకు సంతో ఏంటి కష్ట నష్టాల్లో మిమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి అన్నీ చేసి ఏంటి ఈరోజు ఆ బొమ్మను చూసి మురిసిపోతున్నారు చాలామంది. ఏంటి వాళ్ళు వస్తారా? మళ్ళీ వస్తారా?
కానీ ఈరోజు అటువంటి వాటి కోసమే ఆరాట పడిపోతున్నారు. ఈ డిస్కో లైట్లకి, ఈ కలరింగ్స్కి, ఈ ప్రొజెక్టర్లకి, ఈ కుర్చీలకి, ఏసీలకి, ఏంటి ఇటు ఇటువంటి వాటి కొరకే ఎక్కువ ప్రజలు ఇష్టం చూపిస్తున్నారు తప్ప ఏంటి నా గొర్రెలు నా స్వరము వినును. ఏమన్నాడు ఇక్కడ? నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. వెంబడిస్తున్నాయా గొర్రెలు? ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నాయి, పరుగులు తీస్తున్నాయి, పరుగులు తీస్తున్నాయి ప్రియారా. వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏంటి మీరు ఏమనుకుంటారంటే నూతిలో కప్ప ఏమనుకుంటుందట, నూతిలో ఉండి ఇదే ప్రపంచం అనుకుంటుందట. మీరు ఇక్కడే ఉండి ఇదే ప్రపంచం అనుకుంటున్నారు. బయట ఎలా ఉందో మీకు అర్థం కావట్లేదు. ప్రియరా, మనము దేవుడిచ్చినటువంటి అవకాశాన్ని, సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటే మనమే పాడైపోతామండి. ఏంటి యేసయ్య చెప్పినటువంటి మాట మనము వినాలి. అది మనకు మేలుకరంగా ఉంటుంది, మనకు దీవెనకరంగా ఉంటుంది. నా గొర్రెలు నా స్వరము వినును. ప్రియరా, తర్వాత ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను చూడండి.